అని చెప్పేసి మాకు నిడిగొండ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక ఫంక్షన్ అరేంజ్ చేసి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ ఇన్వైట్ చేసి కోస్టా యాప్ గురించి వివరించారు మాకు. దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు లక్షల లక్షల పైసలు వస్తాయని చెప్పేసి ఆశ పెట్టారు. మేము సరే వస్తే జీవితాలు బాగుపడతాయి కదా అని చెప్పేసి ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసినాం. ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు పదిహేడు ఇరవై రోజులు అవుతుంది. ఆ ఇరవై రోజులలో పది రోజులు వచ్చినాయి, మంచిగానే వస్తున్నాయి అని చెప్పేసి నమ్మినాం. వస్తాయి అని చెప్పి వాళ్ళ ఆఫీస్ ఓపెన్ చేసారు. ఇక్కడ ఆఫీస్లోకి పోయి కూడా పోయి అడిగితే వాళ్ళే ఐడి క్రియేట్ చేసి అన్నీ చేసి ఇచ్చేశారు. దాంట్లో మామూలుగా నా అటువంటి వాళ్ళు జనగాంలో ఐదారు వందల మంది ఉంటారు. అందరం జాయిన్ అయినాం. గత సంక్రాంతి ముందు నుండి పైసలు రావడం ఆగిపోయినాయి. ఆగిపోయినాయి అని చెప్పేసి వాళ్ళని అడిగితే వస్తాయి, రెండు రోజులు వెయిట్ చేయండి, మూడు రోజులు వెయిట్ చేయండి, బ్యాంకులు హాలిడే ఉన్నాయని చెప్పేసి వెయిట్ చేయించారు. చివరి వరకు నిన్నటి వరకు అదే పని. అది నిన్న కూడా రాలేదు. బ్యాంకులు ఓపెన్ అయినా కానీ మాకు పైసలు పడలేదు. అయితే ఈరోజు మేము పోయి పైసలు పడతలేవు, ఏంది పరిస్థితి అని అడిగితే మేమేం చేస్తాం దానికి అని చెప్పేసి వాళ్ళు రెస్పాండ్ మమ్మల్ని తిట్టడం జరిగింది. వెళ్ళిపోండి ఇక్కడ నుండి, మీ మీద కేసు పెడదామని బెదిరియడం జరిగింది. కాబట్టి మేము పిఎస్కి వచ్చి మేమే వాళ్ళ మీద కేసు పెడదామని చెప్పేసి వస్తున్నాము. నాలాంటి వాళ్ళు మేము ఇప్పుడు నలుగురం వచ్చినాం. నాలాంటి వాళ్ళు ఇంకా వందలలో ఉన్నారు. ఈ విషయం తెలిస్తే అందరూ ఇక్కడికి వస్తారు కంపల్సరీ. ఎందుకంటే పోగొట్టుకున్న వాళ్ళు బయట పడతలేరు, ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి పరువుకి పరువు కోసం ఆలోచిస్తున్నారు. పరువు కోసం ఆలోచించకండి. పరువు ఆలోచిస్తే పైసలు రావు. మనము తాకట్టు పెట్టి అప్పు చేసి పైసలు తెచ్చినాం. కాబట్టి అందరూ రండి, ఈ వార్త చూసి అందరూ పిఎస్కు రండి, మనం కంప్లైంట్ చేద్దాం. ఎలాగైనా మన పైసలు మన మన ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో మన ద్వారానే వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. వాళ్ళ దగ్గర నుండి అయినా రికవరీ చేసుకుందాం. బయటికి రండి.
మీకు లా
దీంట్లో రీఛార్జ్ చేసుకోవాలి. మనది ప్రోడక్ట్ ఇగో ఇందులో ఉంటుంది. ప్రోడక్ట్ అనేది ప్రోడక్ట్ కొనుక్కోవాలి. నైట్ ట్వెల్వ్ నుంచి వెళ్ళి ఇది రిసీవ్ అవుతుంది. దీన్ని రిసీవ్ బటన్ నొక్కాలి. మనకు అమౌంట్ పడిపోతుంది. అమౌంట్ పడ్డాక మనం ఏం చేయాలంటే విత్ డ్రా డా డబ్బులు అంటే మై ఉంటుంది. ఆ మైలో ఈ డబ్బులు ఇందులో మనకు యాడ్ అవుతాయి.
ఓకే.
యాడ్ అయిన తర్వాత విత్ డ్రా పెట్టుకోవడానికి ఈ ఆప్షన్ పోవాలి. మనకు అమౌంట్ చూపిస్తుంది అందులో ఎంత వచ్చింది ఇంకా దాని మొత్తం డీటెయిల్స్ చూపిస్తుంది. మన బ్యాంక్ అకౌంటు పేరు అండ్ యూపీఐ ఐడి అన్ని ఐడి అన్నీ తీసుకుంటారు.
ఓకే.
తీసుకున్న తర్వాత ఇందులో రీఛార్జ్ ఆప్షన్ ఉంటుంది.
అది విత్డ్రా విత్డ్రా ఇలా అమౌంట్ కొట్టుకొని ఇది సెండ్ చేస్తే మనకు అమౌంట్ పడిపోతాయి, రికార్డులకు వెళ్ళిపోతాయి.
రికార్డులోకి వెళ్ళిపోతాయి. రికార్డులోకి
ఎన్నిసార్లు అమౌంట్ నేను పె చేసినా రిసీవ్ రిసీవ్ ఎత్తలేదు, పెయిడ్ అని పడతలేదు.
మొత్తం ఫెయిల్ అయ్యింది.
మొత్తం ఫెయిల్డ్ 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 అని పడ్డది. ఇంత అమౌంట్ ఉన్నది మొత్తం.
కింద ప్రాసెస్ అని పాత కొత్త?
ఇది నూట పది అనేది అందరికి పడ్డాయి,
బోనస్
ఓకే ఓకే
కానీ ఇది ఇది మాత్రం ఎవరికి పడలేదు. ఈ డబ్బులు అనేది మొత్తం ఫెయిల్డ్ వచ్చేసినాయి అన్నీ.
ఓకే ఇది ప ఇది పదకొండు తారీఖు ఇది.
ఇది.
సెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు మీటింగ్ పెట్టిన ఫొటోస్ ఉన్నాయి, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి.
వీడియోస్ ఉన్నాయి,
అంటే డబ్బులు ఎట్లా పెడితే ఎట్లా వస్తాయని చెప్పారు. మీరు ఏ రకంగా పెట్టారు?
పోస్ట్ యాప్లో దీంట్లో షేర్ మార్కెట్ టైప్ ఉంటుంది. ఇది ఆస్ట్రేలియా యాప్. మేము కంపెనీ ఎంప్లాయీస్, మేము మీకు గ్యారంటీ ఉంటుంది. దీంట్లో ఇన్వెస్ట్ చేయండి, మీరు పదివేలు పెడితే మీకు యాభై వేలు వస్తాయి దీంట్లో అని చెప్పేసి ఎక్కువ అమౌంట్ వస్తుంది, సరే దీనికి నెల రోజుల్లో ఇస్తారు అని చెప్పేసి ఆశ పెట్టారు.
ఇన్వెస్ట్ చేయండి,
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎంతమంది వచ్చారు? ఎంత డబ్బులు మీరు ఇన్వెస్ట్ చేసారు?
మేము ఒక పది మంది దాకా వచ్చినాము. వాళ్ళు వేరే పని మీద ఉందని వెళ్ళి ఇప్పుడు నలుగురం అయితే మీ ముందున్నాము మేము.
అంటే ఎంత డబ్బులు ఇన్వెస్ట్?
ఐదు వందల డెబ్బై తర్వాత వీళ్ళు ఫంక్షన్ అరేంజ్ చేసి సరే అంత లోకల్లో ఉన్నారు కదా, మన వాళ్ళు దగ్గరనే ఉన్నారు, ఇది ఇది ఆన్లైన్ యాప్ కాదు కదా, అంతా ఇక్కడనే కళ్ళ ముందు అవపడుతారు, కంపెనీ ఎంప్లాయీస్ అంటారు, శాలరీ తీసుకుంటా అంటున్నారు అని చెప్పేసి నేను ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం అంది. అలాంటి వాళ్ళు అందరూ అలా వాళ్ళ నమ్మే ఇన్వెస్ట్ చేసారు. మళ్ళీ వీళ్ళు ఇక్కడ మేము ఒక స్వచ్ఛంద సంస్థ అని చెప్పి హాస్పిటల్లో పండ్లు వంచడము, అనాథాశ్రమాల్లో చెద్దర్లు వంచడము, అవన్నీ వీడియోస్ ఫొటోస్ మాకు చూపెట్టడం, మా గ్రూప్లో పెట్టడము, దానివల్ల మేము నమ్మడం అయింది.
ఇన్స్పైర్ అయ్యి డిసెంబర్లో ఫలానా నిడిగొండ దగ్గర కోస్టా అనే యాప్ వాళ్ళు ప్రోగ్రామ్ జరిపింది. అదొక ఆస్ట్రేలియా యాప్.
ఏం కదా
దాని ద్వారా మమ్మల్ని ఇక్కడ లోకల్ వాళ్ళే కదా మీటింగ్ అని, ఇందులో డబ్బులు వస్తాయని ఇన్వెస్ట్ చేయండి అని చెప్తే మీటింగ్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇట్లా రీఛార్జ్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పి డబ్బులు పెట్టడం జరిగింది. గత పది రోజుల దాకా వచ్చినాయి. తర్వాత దసరా పండుగ తర్వాత నుండి సంక్రాంతి సంక్రాంతి తర్వాత నుండి రాలేదు.
సంక్రాంతి
తర్వాత ఏంది అని మేము వాళ్ళ ఇంటికి పోయి అని అడిగితే మళ్ళీ ఇట్లా రివర్స్ మా మీదకి కేసు పెట్టడం జరిగింది.
కేసు పెట్టిరని చెప్పి
కేసు పెట్టారు. అయితే నష్టపోయింది మేము, మాకు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి చూస్తున్నాం. ఎలబెట్టి మాకు న్యాయం జరగాలి. మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు బయటకు వస్తలేరు. వాళ్ళు ఇప్పుడు ఇప్పటికైనా వచ్చి వాళ్ళ బాధని, వాళ్ళ నష్టపోయిన పరిహారాన్ని తిరిగి తిరిగి తెచ్చుకోవడానికి మాకు సహకరించి మా వెంబడి ఉండండి. అందరూ చాలామంది నష్టపోతున్నారు. ఇక్కడ నుండి ఆ కోస్టా అనే యాప్లో ఏ ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ ఎట్లా ఎలాంటి డబ్బులు కానీ పెట్టకండి. చాలామంది మోసపోతున్నారు. ఇందులో మెయిన్ వ్యక్తి అనేది ఏంటంటే మీటింగులు పెట్టడం, ఆ పెట్టిన అతని పేరంటే శ్రీధర్ శ్రీధర్ యాదవ్ ఆయన ఎంప్లాయ్ అని కూడా చెప్పిండు. ఆయన శాలరీ కూడా ఇంకో ఆయన కూడా ఆకునూరు అనే అతను ఇక్రముద్దీన్, అతను కూడా ఎంప్లాయ్ అనే చెప్పి ఇదంతా పెట్టి వాళ్ళకు తినిపించడము, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పండ్లు ఇవన్నీ చేసి మొత్తం పబ్లిసిటీ చేసి మా ప్రజల్ని నమ్మించి దానిలో దిగి మోసపోయేటట్టు చేసి తర్వాత ఇప్పుడు మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారు.
అతను విక్రమకులు.
పోయి అడిగినందుకు ఇట్లా మా మీదకి వస్తారు, ఇంటి మీదకి వచ్చారు అని చెప్పి మమ్మల్ని బదనం చేసి పోలీస్ కేసు మా మీద పెట్టారు. ఇప్పుడు మేము అదే పోలీస్ స్టేషన్ ముందు మాట్లాడి మాకు న్యాయం జరగాలని వచ్చి కంప్లైంట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. Just few time back we received one uh, petition regarding online fraud committed by an investment app by the name Costa Well Grown Investment App.
So the complaint states that uh, the app asked for money for in uh, some investment aspects, and uh, from since uh, fourteenth of January the app is not responding. Thereby the investments of the investors has been lost. So the uh, petition has been submitted, so we will register the F I R and undertake the investigation. Soon, as per the investigation, we will uh, apprehend the accused people and the uh, and management behind this app. So on these lines, I would request the general public of Jangaon and other uh, police station area that please do not invest in such unsolicited apps. These apps like Costa online app, they are not validated as per the regulatory guidelines of the Reserve Bank of India and other regulatory bodies. So I would urge the citizens to please stay away from such unsolicited investments. Do not invest your money in such risky apps or any other online forums. And uh, in this particular case, we will definitely investigate the case and try to apprehend the accused. And uh, soon we will try to uh, reclaim the, give the uh, complainants their amount refunded, and other uh, public employees also. So this I sincerely again request to all of uh, the public that please do not invest in such apps without any due uh, insurance or any guarantee of the repayment. Thank you. Petitions, one petition we have total seventy thousand five hundred. So there can be multiple uh, uh, victims of this fraud. So as we uh, as we, one complaint is received, we are uh, hoping that we will receive more such complaints. So we at this moment we can't tell the total amount, but uh, we are uh, assuming that there may, may be sufficient amount invested in this app by many people. So as and when our investigation proceeds, we will uh, come to find out how many total amount have been invested. And